ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం శాఖల వారీగా ప్రక్షాళన మొదలుపెట్టింది. ఈ మేరకు విద్యాశాఖపై మంత్రి లోకేష్ వరుసగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. అవసరమైన చోట్ల మార్పులు చేర్పులకు సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలో తాజాగా స్కూలుకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. వచ్చే ఏడాది నుంచి అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి స్కూల్ విద్యార్థులకు కొత్త యూనిఫామ్ ఇవ్వాలని భావిస్తున్నారట. ప్రభుత్వం ఎయిడెడ్ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థులకు ఇచ్చే యూనిఫామ్ ను వచ్చే ఏడాది నుంచి మార్చాలని ప్రభుత్వం నిర్ణయించిందని చెప్తున్నారు. యూనిఫామ్ మాత్రమే కాదు, బ్యాగ్, షూ, బెల్ట్లలో నాణ్యత పెంచాలని అధికారులను ప్రభుత్వం ఆదేశించిందట. అక్టోబర్ మొదటి వారంలో టెండర్లు నిర్వహించి వచ్చే ఏడాది పాఠశాలలు తెరిచే రోజు పిల్లలకు కిట్లు అందించేలా ప్రణాళికను సిద్ధం చేశారట. వాటిపై ఎలాంటి పార్టీ రంగులు లేకుండా ఈ కిట్లను సిద్ధం చేయనున్నారు. ఈ మేరకు యూనిఫామ్ కిట్లకు సంబంధించి ప్రభుత్వం అనుమతి కోసం ప్రతిపాదనలను పంపించారట. అనుమతి రాగానే అక్టోబర్ మొదటి వారంలో టెండర్లు నిర్వహించి వచ్చే విద్యా సంవత్సరం జూన్ 12 నాటికి కిట్లు అందించేలా సమగ్ర శిక్ష అభియాన్ ప్రతిపాదనల చట్టం ప్రతిపాదనలను సిద్ధం చేస్తున్నట్టు చెప్తున్నారు. గతంలో ఇచ్చిన బ్యాగులు, షూ విషయంలో విద్యార్థుల నుంచి ఫిర్యాదులు వచ్చాయట. స్కూల్ విద్యార్థులకు పంపిణీ చేసిన బ్యాగులలో నాణ్యత లేదని, ఎక్కువ పుస్తకాలు పెడితే ఆ బరువు హ్యాండిల్ చేయలేకపోతున్నారని, తెగిపోతుందని కొందరు విద్యార్థులు తల్లిదండ్రుల నుంచి ఫీడ్బ్యాక్ వచ్చిందని తెలుపుతున్నారు. అందుకే ఈసారి బ్యాగుల నాణ్యత పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంతేకాదు, గత ప్రభుత్వ హయాంలో విద్యార్థులకు అందజేసిన జగనన్న కానుక కిట్లలో కూడా పార్టీ రంగులు అంటూ విమర్శలు వచ్చాయి. ఈ సంవత్సరం అంటే ఈసారి ఆ విమర్శలకు తావు లేకుండా కూటమి ప్రభుత్వం అప్రమత్తమైంది. అందుకే ఈసారి కిట్ల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటుందనే వాదన వినిపిస్తోంది.